హలో అందరికీ, welcome back to my channel Jo daily vlogs అండి. ఈరోజు నవరాత్రి ఫస్ట్ డే అనమాట. 9 రోజులు మనము అమ్మవారికి పండగల్లాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో పూజించుకుంటామన్నమాట దుర్గాదేవిని. అదే ఈ రోజు వచ్చేసేసి బాలా త్రిపుర సుందరి అలంకరణతో మనకందరికీ కనపడుతుంది అమ్మవారు. కాబట్టి నేనైతే ఏం చేశానంటే, మా ఇంట్లో అయితే ఆడపిల్లలు లేరు కాబట్టి మా ఇంటి ఎదురుగున్న ఆడపిల్లల్ని రమ్మని చెప్పాను. వాళ్ళైతే మార్నింగ్ మార్నింగే లేచి స్నానం చేసి అందంగా రెడీ అయ్యేసి వాళ్ళంతా ఎగ్జైట్గా వచ్చేటప్పుడు మనం కూడా వాళ్ళ కోసం ఏదైనా కొని తెచ్చి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి కదా. నాకు తెలిసినవి నాకు అయినవి చూసుకుని వాళ్ళ కోసం బ్యాంగిల్స్, వాళ్ళ కొద్దిగా మేకప్ సెట్స్ అలాంటివన్నీ అరేంజ్ చేశాను అనమాట. తర్వాత వాళ్ళైతే ఇంటికైతే వచ్చేసారు. వాళ్ళని ఇంకా అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళ పాదాలని కడిగి వాళ్ళని లోపలికి ఇన్వైట్ చేసుకున్నాను అనమాట. సద్యానికి నాకు ఇద్దరే దొరికారు, ఇంకొకరు మిస్ అయ్యారు, బట్ ఈవినింగ్ అయితే వచ్చేసారు. ఇది నేను మార్నింగ్ పూజ చేసుకున్న వీళ్ళిద్దరికి. తర్వాత వాళ్ళకి వచ్చి కూర్చున్నారు అమ్మవారి ఇద్దరు, కానీ వాళ్ళకి ఏం జరుగుతున్నది అనేది ఏమి తెలియడం లేదు. ఎందుకో పిలిచారు, ఏదో ఇస్తారు అని వాళ్ళు ఒక ఆశతో వచ్చేసారనమాట. కానీ నాకైతే వాళ్ళు అమ్మవారి స్వరూపమే కాబట్టి నేనైతే శ్రద్ధగా వాళ్ళకి పూజ చేసుకున్నాను. ఎంత బాగా చేయించుకుంటున్నారో అసలు, ఇద్దరు ఎంత క్యూట్ క్యూట్గా రెడీ అయ్యి అయితే వచ్చేసారు. బాగా పసుపు పట్టించి గంధం పూసి వాళ్ళకి పసుపు కుంకుమ అక్షంతలు పూలు అన్నీ పెట్టేశాను ఇద్దరికి. ఇద్దరు బాగా ఓపిగ్గా చేయించుకున్నారు. వాళ్ళకి ఒక ఎగ్జైట్మెంట్ అన్నమాట, ఏదో జరగబోతుంది అని. చిన్నపిల్లలు కదా, వాళ్ళకైతే ఏం తెలీదు ఏం జరుగుతుంది అనేసి. కానీ బాగా ముద్దుగా చేయించుకున్నారు. నేను ఏం చేస్తుంటే అని ముద్దుగా చేయించుకున్నారు. ఈ బుడ్డదైతే ఇంకా నీట్గా చేయించుకుంది, మాటికి లేస్తుంది పైకి. కానీ నేను కూర్చోబెట్టి నీ గిఫ్ట్ ఇస్తాను, ప్రసాదం ఇస్తాను అని కూర్చోబెట్టి చేసుకున్నాను అనమాట పూజ. పాపం చాలా ఓపికగా చేయించుకొనింది. ముద్దు ముద్దు పాదాలకి బట్టలు పెట్టించుకుని బాగా ముద్దుగా పూజ నీట్గా చేయించుకొనింది. ఇలా చేస్తే వీళ్ళనే అమ్మవారు అని భావించి మనము వీళ్ళకి, అంటే పిల్లల మనసులో ఏమీ ఉండదు. ఇంకొకటి, ఈ పూజ వచ్చేసేసి 1 సంవత్సరం పైబడి ఉన్న ఆడపిల్లలకి, తర్వాత 7-8 సంవత్సరాలు లోబడి ఉన్న పిల్లలకి మనము ఈ బాలా త్రిపుర సుందరిగా మనము భావించి పూజ చేసుకోవచ్చండి. 1 సంవత్సరం లోపల ఉండే వాళ్ళకి కుదరదు, తర్వాత ఇంకొంచెం పెద్ద పిల్లలకి కుదరదు. కాబట్టి మా ఇంటి ముందు నాకు వీళ్ళిద్దరే దొరికారు కాబట్టి వీళ్ళిద్దరికే నేను పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత వాళ్ళకి అక్షంతలు పూలు వేసుకున్నాను.
ఈ వీడియో కవరేజ్ అంతా నా కొడుకు చేశాడనమాట. చేయమని చెప్పాను, వాడు నీట్గా వీడియో అయితే కవర్ చేశాడనమాట ఫస్ట్ టైము. ఇది ఎందుకు నేను చూపిస్తూ ఉన్నానంటే ఇలాంటి సంప్రదాయాలను మనం చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ పెద్దలు పెట్టిండేటివి, మనం ఎందుకు మిస్ చేసుకోవాలి అనేసి నేను ప్రతీదీ చేసుకునేదానికే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. అమ్మవారు దానిలో కూడా చాలా పవర్ఫుల్. బ్యాంగిల్స్ అయితే ఎంత ముద్దుగా ఉన్నాయంటే చిన్ని బ్యాంగిల్స్, చిన్ని చేతులకి చిన్ని బ్యాంగిల్స్ అయినా పిల్లలకి మనము స్పెషల్గా వాళ్ళవే స్పెషల్గా ఉంటాయి మన పెద్దవాళ్ళకినా. చూడండి ఆ ముద్దు ముద్దు చేతులకి ఆ గాజులు ఎంత బాగా కనపడిస్తున్నాయో. అయినా వీళ్ళిద్దరికీ ఈ గాజులు అంటే చాలా ఇష్టము కాబట్టి నేను అదే పనిగా వాళ్ళ సైజు వెతుక్కొని మరీ తీసుకొని వచ్చాను. ఎప్పుడు ఇలా చూడండి ఎంత బాగా వేయించుకుంటున్నారు, ఇంకా ఏ, ఇంకా ఏ అంటున్నారు అసలు. చాలా బాగా వేయించుకున్నారనమాట. గాజులు, పూలు, బట్టు అన్నీ పెట్టించుకున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇట్లా ఆడపిల్లలకి అన్నీ వేసి రెడీ చేయాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు వీళ్ళ మనసులో అయితే ఏమీ ఉండదన్నమాట. మంచిగా మనము వీళ్ళని పూజ చేసుకుంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి దక్కుతుంది. ఖచ్చితంగా మీరు కూడా మీ ఇంట్లో ఉండే ఆడపిల్లలకి ఇలా ట్రై చేయండి. తనకి ఫొటోస్, వీడియోస్ అంటే నా అలాగే పిచ్చి, అందుకే అన్నయ్య వీడియో తీస్తున్నాడు అని తను ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది. అవునవును నీ ఫోటో నీ వీడియో కూడా తీస్తున్నానులే అని చెప్పాను. తర్వాత వాళ్ళకి తాంబూలం అయితే సమర్పించుకున్నాను. తర్వాత వాళ్ళ కోసం తెచ్చిన గిఫ్ట్స్ అయితే వాళ్ళకి నేను ఇచ్చేసాను అనమాట. తర్వాత ప్రసాదం కూడా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి అమ్మవారికి కట్టె పొంగల్ అంటే చాలా ఇష్టం అంట. కాబట్టి నేను ఆ పొంగల్ని చేశాను. వీళ్ళకు కూడా అమ్మవార్లే కదా వీళ్ళిద్దరు కూడా, వీళ్ళకు కూడా ఆ ప్రసాదంని నైవేద్యంగా సమర్పించుకున్నాను. చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత ముద్దుగా చూడండి వాళ్ళు తీసుకునే విధానము, వాళ్ళకి అర్థమే కావడంలో ఏం జరుగుతుందనేసి. కానీ నేనైతే నిష్టగా వాళ్ళిద్దరికీ పూజ చేసుకున్నాను. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే ఇలాంటి సంప్రదాయాలు ఎప్పుడూ కంటిన్యూ కావాలి, చూసిన వాళ్ళు మనం కూడా చేద్దాం అనుకోవాలి అనేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట, షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా అనిపించింటే కామెంట్ చేయండి. ఇంకెలా చేయాలి అని ఏమన్నా ఉంటే అది కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching my video అండి. చూడండి ఇద్దరు పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారు, మా దేవతలు వీళ్ళిద్దరు, మా ఇంటికి వచ్చిన దేవతలు. మీరు కూడా ఇలా చేసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you so much for watching my video. jyo daily vlogs.